నేను మీ dr.ahmad Khasim, numerologist. నమస్తే. నా వీడియోలు చూస్తూ నన్ను ఆదరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మన ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ అండి. నా వీడియోలు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది ఒక చిన్న ప్రయోగం, అంటే ఒక రీసెర్చ్. అంటే ఎందువల్ల అంటే నా వీడియో వల్ల ఎంతమందికి రీ నా వీడియో ఎంతమందికి రీచ్ అయింది, ఎంతమందికి ఉపయోగపడుతుంది అనేది చిన్న రీసెర్చ్ నేను చేసుకుంటున్నాను. దయచేసి మీరు నా రీసెర్చ్లో పాల్గొంటారని ఆశిస్తూ, సో ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడి నుంచి చూస్తున్నారు. విజయవాడ అయితే విజయవాడ, గుంటూరు అయితే గుంటూరు, చీరాల అయితే చీరాల, బాపట్ల అయితే బాపట్ల, వైజాగ్ అయితే వైజాగ్, హైదరాబాద్ అయితే హైదరాబాదు. ఇలా మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో అక్కడి నుంచి నాకు ఒక చిన్న కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఇచ్చేటువంటి బూస్టింగ్ నేను మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేది చిన్న రిప్లై ఇచ్చారనుకోండి, నాకు అది చాలా బూస్ట్గా పనిచేస్తుంది. అంటే నేను మరిన్ని వీడియోలు మీకు పనికొచ్చే వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. నా ఈ రీసెర్చ్లో మీరు పాల్గొంటారని ఆశిస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. సరే, మనం వీడియోకి వెళ్ళిపోదాం. ఎప్పటిలాగే ఒక పేరుని తీసుకుంటాం అన్నాం కదా, ఇది రియల్గా మనం మేడం గారు మన దగ్గరికి రావడం జరిగింది. ఆమె పేరు Pravalika. నామ సంఖ్యను మనం కూడగా వస్తే ఇరవై ఐదుగా యాక్టివేషన్ అయింది. ఈ ఇరవై ఐదు నామ సంఖ్య మంచిదా చెడ్డదా అన్న విషయం మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ఏంటంటే చాలామంది ఇరవై ఐదు నెంబర్ని మంచి నెంబర్ కాదు, సో అది దానివల్ల ఇబ్బంది పడతామని చెప్పి చాలామంది చెప్తూ ఉంటారు. కానీ ఆ ఇరవై ఐదు నెంబరు దేనికి ఉపయోగపడుతుంది అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుందండి. మా కర్మ కాలి ఏంటంటే దీనికి శాస్త్రీయమైనటువంటి సిద్ధాంతాలు లేవు. అంటే ఇది బయటకు వచ్చేసరికి అన్నీ కోల్పోయారు, ఆ ప్రణాళికలు మొత్తం కోల్పోయింది. అందువల్ల దీనికి శాస్త్రపరమైనటువంటి ఆధారాలు ఎక్కడ దొరకలేక ఉన్నదాన్ని సవరణ చేసుకుంటూ బయటకు తీసుకొచ్చారు. సో అందువల్ల ప్రతి న్యూమరాలజిస్ట్ కూడా ఫ్రాడ్గానే కనపడతారు. చేసేవాళ్ళు ఉన్నారేమో నాకైతే తెలియదు, కానీ ఒకళ్ళ గురించి మనకు అనవసరం, ఒకళ్ళ మీద నింద వేయకూడదు, ఓకేనా? సరే, ఇక్కడ Pravalika అనేవాళ్ళు మొత్తం నామ సంఖ్యను కొడితే ఇరవై ఐదుగా వచ్చింది. ఈ ఇరవై ఐదు మంచిదా చెడ్డదా? ఇక్కడ ఒక డేటా బర్త్, అంటే ఇది రియల్గా కేస్ స్టడీ అండి ఇది. మేడం గారు మన ఆఫీస్కి వచ్చి చేసే ఇది కన్సల్ట్ అయ్యారు నాకు. సో దీన్ని వాళ్ళు అనుమతితో నేను వీడియో చేయడం జరిగింది. సో వాళ్ళు పదకొండు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టారండి. ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు టూ బై టూలో వీళ్ళు కాంబినేషన్. న్యూమరాలజీ పరంగా టూ బై టూలో కాంబినేషన్ ఉన్నప్పుడు ఇప్పుడు Pravalika అన్న పేరు మంచిదా చెడ్డదా మీకే అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ ఈ టూ బై టూ కాంబినేషన్లో పుట్టినప్పుడు ఈ పేరు మొత్తం కూడగా వచ్చింది ఏడు. సో ఇక్కడ టూ బై సెవెన్ అనే కాంబినేషను చాలా అద్భుతం, చాలా చాలా అద్భుతం. కాకపోతే ఏంటంటే ఎడ్యుకేషన్ పరంగా వీళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎడ్యుకేషన్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. అప్పటికి ఎంబీఏ వరకు చదివారు. అంటే కుటుంబ పరిస్థితుల కారణంగా వాళ్ళకి అంతవరకే చదివి ఆపేశారు. మేడం గారు కొంతకాలం ఉద్యోగం చేసి ఆఫ్టర్ మ్యారేజ్ బిజినెస్ చేసుకుంటూ ఉన్నారు. ఆఫ్టర్ మ్యారేజ్ ఏమైందంటే వీళ్ళు టీవీలో చూసి యూట్యూబ్లో చూసి ఒక న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి name correction చేయించారు. అంటే ఇక్కడ బాగున్న పేరుని కూడా వీళ్ళు name correction చేయించారు. అప్పుడు దాకా బిజినెస్ కూడా బ్రహ్మాండం జరుగుతుంది. ఇక్కడ ఏం జరిగిందంటే Pravalika లో ఒక ఆర్ యాడ్ చేశారు, ఒక ఆర్ యాడ్ చేశారు. చేసినప్పుడు అది ఇరవై ఏడుగా వైబ్రేట్ అయింది. అంటే ఇరవై ఐదు కాస్త ఇరవై ఏడుగా వైబ్రేట్, అంటే two plus seven is equal to nine. ఇరవై ఏడు కాస్త ఇరవై ఐదు కాస్త ఇరవై ఏడుగా మారింది. అంటే నామ సంఖ్య ఇరవై ఏడుగా వచ్చింది. అలా వచ్చినప్పుడు మీరు పూర్తిగా ఇక్కడ జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. అప్పుడు Pravalika లో ఇరవై ఐదో నెంబర్లో ఉన్నప్పుడు ఎడ్యుకేషన్ పీరియడ్ బాగానే ఉంది, బిజినెస్ బాగానే ఉంది. ఒక్కోసారి ఇరవై ఐదు కూడా బిజినెస్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఇప్పుడు ఏమైంది, name correction చేయించుకున్న తర్వాత, name correction చేసిన తర్వాత వీళ్ళు పూర్తిగా డౌన్, మెల్ల మెల్ల మెల్లగా మెల్లగా డౌన్ అయ్యారు. అంటే మినిమం వన్ ఇయర్ పట్టింది. ఈ వన్ ఇయర్లో వీళ్ళు సాధించింది సంపాదించింది ఏంటంటే అంటే తినటానికి ఉండటానికి సరిపోయింది. సో ఇక్కడ ఎందువల్ల జరిగిందంటే name correction, మంచి పేరు, గుడ్ నేమ్, బాగున్న పేరుని చెడగొట్టడం అంటే ఇదే. సో ఇక్కడ వీళ్ళు ఇంకోటి ఏంటంటే ఇలా ఎందుకు జరిగింది అనేది ఇప్పుడు నేను చెప్తాను. ఈ యొక్క టూ బై టూ కాంబినేషన్కి ఇరవై ఐదు అనేది బెస్ట్ కాంప కంపాటబిలిటీ, అంటే చాలా చాలా అద్భుతమైనటువంటి కంపాటబిలిటీ, దాన్ని చెడగొట్టింది ఈ ఆరు అనేది. సో ఇప్పుడు చూడండి, ఈ రెండు నెంబర్కి అంటే ఇప్పుడు వన్ పదకొండు తారీఖు పుట్టారు కదండి, ఈ రెండు కూడుకుంటే రెండో నెంబర్ వస్తుంది. ఈ రెండో నెంబర్కి ఈ రెండు అంటే ఇక్కడ రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీ పుట్టిన వాళ్ళకి పడని డేట్లు ఉంటాయండి కొన్ని నెంబర్లు కానీ డేట్లు కానీ. ఇక్కడ చూడండి, ఈ రెండుకి నాలుగో నెంబరు, ఐదో నెంబరు, ఎనిమిదో నెంబరు, తొమ్మిదో నెంబరు పడదు. చూడండి, ఇక్కడ ఇరవై ఏడుగా మార్చినప్పుడు తొమ్మిదో నెంబర్ యాక్టివేషన్ అయింది. ఇక్కడ దెబ్బ కొట్టింది ఈ యొక్క పేరు. గమనించండి, మీరు వీడియోని పూర్తిగా మీరు చూస్తే అర్థమవుతుంది. ఇరవై ఐదు ఉన్నప్పుడు బాగానే ఉంది, ఎప్పుడైతే ఆరు అనేది కూడా చేర్చారో ఇక్కడ తొమ్మిదిగా యాక్టివేషన్ అయింది. ఈ రెండుకి తొమ్మిది dead enemy, dead anti numbers, చాలా చాలా ఫైనాన్షియల్గా ఇబ్బంది పెట్టేటువంటి నెంబరు. సో ఆ నెంబర్ అనేది ఇక్కడ యాక్టివేషన్ అప్పుడు వాళ్ళ యొక్క స్థితిగతులు, ఆర్థికపరమైనటువంటి సంబంధాలు మొత్తం తెగిపోయాయి. తర్వాత వాళ్ళ యొక్క బంధుత్వాన్ని కూడా వీళ్ళు కాస్త ఆ రిలేషన్షిప్ చెడిపోయింది బంధువర్గంలో. సో అలా ఉంటుంది. సో ఇక్కడ న్యూమరాలజీని ఎక్కడ వాడాలి, name correction ఎలా చేయాలి, దానికి కొన్ని చేయాలా వద్దా అనేది కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి. దానికి పరిమితి దాటి మనం చేయకూడదు. అసలు నన్ను అడిగితే పేరు అంటే వందలో ఎనభై ఐదు తొంభై శాతం పేర్లు బాగానే ఉంటాయి. ఎందుకు చెడిపోతున్నాయి, కలిసి రావట్లేదు అంటే వీళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా వందకి నైంటీ పర్సెంట్ మారు పేర్లు ఉంటాయి. ఆ మారు పేర్ల వల్లనే వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది. అసలు పేరు వల్ల రాదండి, ఎప్పుడు ఎవరికి రాదు. సపోజ్ నాగేశ్వర ఉందనుకో, నాగని పిలుస్తారు. ఇప్పుడు అక్కడ వైబ్రేషన్ మారుతుంది కదా, అందువల్ల వీళ్ళకి ప్రాబ్లం వస్తుంది. సో పూర్తి గమనించండి, ఇక్కడ తొమ్మిది అంటే డెడ్ యాంటీ నెంబర్ అనమాట రెండుకి, అక్కడే వీళ్ళకి ప్రాబ్లం వచ్చింది. తర్వాత వీళ్ళకి ఈ నెంబర్లు పనికిరావని చెప్పాను కదా, నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది. సో ఇప్పుడు ఇప్పుడు ఇంకో చూడండి, డేట్లు కూడా వీళ్ళకి ఈ డేట్లు కలిసి రావు. నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి, ఐదు పద్నాలుగు ఇరవై మూడు, ఎనిమిది పదహేడు ఇరవై ఆరు, తొమ్మిది పద్దెనిమిది ఇరవై ఏడు. ఈ నెంబర్లతో పాటు ఈ డేట్ను కూడా కలిసి రావండి, ప్రాబ్లం అవుతుంది. వీళ్ళు పూర్తిగా వీళ్ళకి బిజినెస్ కూడా డౌన్ అయింది. వీళ్ళకి బిజినెస్ కూడా డౌన్ అయింది ఇరవై ఆరో తారీఖు. అసలు వీళ్ళు ఎత్తేసారండి బిజినెస్, చేస్తున్న బిజినెస్ని వీళ్ళు డ్రాప్ చేశారు ఈ డేటున. సో వీళ్ళకి చాలా చాలా ప్రాబ్లమ్స్ వచ్చి రీసెంట్గా నన్ను కలవటం జరిగింది. అంటే మినిమం ఒక పదిహేను రోజుల క్రితం కలవటం జరిగింది. వాళ్ళకి నేను ఈ ఆర్ని తీసేసి యాజ్ it ఈజ్గా ఉన్న పేరునే యూజ్ చేయండి, బాగుంది అని ఎటువంటి ఫీజు లేకుండా వాళ్ళకి ఉచితంగా చెప్పడం జరిగింది. అర్థం చేస్తున్న మీరు అర్థం చేసుకున్నారండి. మంచి పేర్లని న్యూమరాలజీ పేరుతో మీ యొక్క అద్భుతమైనటువంటి పవరున్న పేరుని నాశనం చేసుకోవద్దు. name correction ఎప్పుడు చేయించుకోవాలంటే యాంటీ డేట్లో ఉన్నప్పుడు, యాంటీ నెంబర్లో ఉన్నప్పుడు name correction చేయాలి. ఇంకో మీకు గమ్మత్తైన విషయం చెప్పనా, వీళ్ళు పుట్టింది కూడా సోమవారమే. లక్కీ కదండి, వీళ్ళు పుట్టింది కూడా సోమవారం. చాలా చాలా అదృష్టవంతులు. చూడండి ఇక్కడ ఎంత సబ్జెక్ట్ దాగి ఉందో. చాలామంది ఏదో ఆశతో యూట్యూబ్ వీడియోలు మేము పెట్టే యూట్యూబ్ వీడియోలు చూసి వాటికి అడిక్ట్ అయ్యి name correction చేయించుకొని వీధిన పడ్డ వాళ్ళు నేను దాదాపు చాలామందిని చూశాను. name correction వల్ల గొప్పవాళ్ళు కారండి. ఒక యూనిఫామ్ లాంటిది నే name correction అనేది. అది బాగుందా బాగలేదా అనేది. ఒక యూనిఫామ్కి ఎలా అయితే మనం మ్యాచ్ అవుతామో అలానే ఆ name correction కూడా డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అవ్వాలి. సో ఇక్కడ ఈ డేట్ ఆఫ్ బర్త్కి యాజ్ it ఈజ్గా వాళ్ళు పెట్టిన పేరు బ్రహ్మాండం కలిసింది. కాకపోతే ఇంకో చిన్న లాజిక్ ఏంటంటే పీతో స్టార్ట్ అయిన పేరు ఆర్థికపరమైనటువంటి లేదా ఫ్యామిలీ పరమైనటువంటి ఇబ్బందులు కలగజేస్తుంది. అది ఎంత శాతము? Five percent. అది కామన్గా జరిగే ఫ్యామిలీలో జరిగే పొరపాట్లే. అది ఒకరోజు ఉంటుంది ప్రాబ్లమ్స్, ఒక నాలుగు రోజులు అయితే అది మళ్ళీ క్లియర్ అవుతుంది. ఈ ప్రాబ్లమ్స్ కామన్గా జరిగే కామన్స్ అవి అవి భూతద్దంలో పెట్టి చూడకూడదు. అవునండి, ఇక్కడ ఎందుకు మన వాళ్ళు ఇలా వెళ్ళి name correction చేయించుకుంటున్నారు? అత్యాశ. ఇక్కడే మేము name correction చేస్తే ఫీజు తీసుకుంటారు. ఇక్కడ ఏంది, భార్యాభర్తలకి కంపాటబిలిటీ లేదు అని ఇటు భర్తకి భార్యకి రెండు కూడా ఈ రెండు పేర్లు కూడా name correction చేశారు. ఎంత దారుణం అండి. ఎందుకు అలా చేయాలి? బాగున్న మంచి గుడ్ నేమ్ని కూడా చెడగొట్టారే, అది ఎంతవరకు కరెక్ట్ అండి?
దయచేసి మీ అందరికీ చేతులెత్తి నేను నమస్కరిస్తున్నాను. name correction అంటే కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు పనిచేస్తుంది, కొన్ని కొన్ని డేట్ ఆఫ్ బర్త్లు పనిచేయదు. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ను బట్టి పేరు ఉంటుంది. ఆ పేరు మ్యాచ్ అయితే, నామ సంఖ్య కరెక్ట్గా మ్యాచ్ అయితే వాళ్ళ లైఫ్ బాగుంటుంది. మ్యాచ్ కాకపోతే ప్రాబ్లం. ఎందుకంటే నియమ ఎందుకంటే న్యూమరాలజీని ఇంత ఇది చేస్తున్నారంటే వందలో ఒక ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ రాంగ్ నెంబర్లే ఉంటాయి డేట్ ఆఫ్ బర్త్లకి. ఆ డేట్ ఆఫ్ బర్త్ మ్యాచ్ కాక నానా ఇబ్బందులు పడుతూ, వ్యాపారంలో దివాలా తీస్తూ, వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ రకరకాలుగా నాశనమవుతున్న వాళ్ళు యా ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్. ఇది ఉన్న పేర్లు వదిలేసి మారు పేర్లు పెట్టి పిలిచి సర్వనాశనం చేసుకున్న జనాల్లో వీళ్ళొకరు. అసలు ఒరిజినల్ పేరు మనం పుట్టినప్పుడు ఇరవై ఒక్క రోజులకు పేరు పెడతారు చూసారా, ఆ పేరు చాలా బలమైనది. అది ఏ పేరైనా కానీ కానీ ఆ డేట్ ఆఫ్ బర్త్కి మ్యాచ్ అయిందా లేదా అనేది ఇంపార్టెంట్. ఇంత సబ్జెక్ట్ ఉంది, ఏదో ఊరికనే నేమ్ నేమరాలజీలో name correction చేస్తే కోట్లు సంపాదిస్తారు, లక్షలు సంపాదిస్తారు, ఎక్కడికో వెళ్ళిపోతారు. ఎక్కడికి వెళ్ళరు, ఆడే ఉంటారు. మీరు ఇచ్చే ఫీజుతో మేము బాగుపడతామండి, అంత అవసరమా? దయచేసి ఇలాంటి కొత్త కొత్త అపోహలతో మీరు వెళ్ళి name correction చేయించండి. ఎందుకంటే name correction చేయాలంటే దానికి కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, ఆ సిద్ధాంతాలకు లోబడి చేయాల్సి వస్తుంది. సో ఏది పడితే అది ఇప్పుడు టీవీలో చాలామంది చెప్తుంటారు వాక్శుద్ధి, ఏం లేదండి నేను ఎట్లా చెప్తున్నాను, నాకంటే కూడా గొప్పగా చెప్పే వాక్శుద్ధి గల గురువులు ఉంటారు. వాళ్ళకి ఎడిట్ అయిపోతారు. ఎడిట్ అయిపోయి ఓ చక్కగా చెప్పాడు, ఈ సబ్జెక్ట్ ఉంది అంటే వాక్శుద్ధితో చెప్పేటువంటి గురువు సబ్జెక్ట్ ఉన్నవాడు. కొంతమందికి ఏంటంటే వాక్శుద్ధి ఉండదు, సబ్జెక్ట్ చెప్తారు, అది వాడు చెడ్డవాడు. ఒక ఆయన రీసెంట్గా ఆయన ఒక కామెంట్ చేశారు, బ్రదరు ఫ్రాడ్, మీరంతా ఫ్రాడ్ అని. నేను ఫ్రాడ్ అంట. చూడండి ఎట్లా ఎట్లా ఉందో అంటే పూర్తిగా వీడియో చూడకుండా నేను ఫ్రాడ్ అని చెప్పటం, ప్రజల్ని మోసం చేయటం అని చెప్పి. ఏం సార్ మీరు నా వల్ల ఏమైనా నష్టపోయారా, లేదా నా దగ్గరికి వచ్చి ఏమైనా ఫీ ఫీజు ఇచ్చి మీ name correction చేయించుకున్నారా? లేదే. అదే నా స్థానంలో మీరుంటే నేను ఆ కామెంట్ పెడితే ఎట్లా ఉంటుందండి?
సో ఏది ఏమైనా కామెంట్ తెలియ తెలియజేసినందుకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే నా వీడియో వల్ల మీరు మీరు యాక్టివ్ అయ్యారు. మీకు ఆ శ్రీనివాసుడు భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, ఆయుషారోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు చేసే జాబ్ అయినా ఉద్యోగమైనా బాగా పొజిషన్లకు రావాలని కోరుకుంటున్నాను. Thank you. So కాబట్టి ఇలాంటి సబ్జెక్ట్ పెట్టుకొని మనం name correction చేయించుకొని చాలామంది దాదాపు పెద్ద పెద్ద నేమ్ కరెక్షన్లు చేసిన name correction చేసిన వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చారండి, సక్సెస్ కాక. సో ఇలాంటివి మూఢనమ్మకాలు పెట్టుకోవద్దు దయచేసి. న్యూమరాలజీ ఒక యూనిఫామ్ లాంటిది, ఒక ప్లాస్టిక్ సర్జరీ లాంటిది, అంతేగాని అదేదో పిచ్చి పిచ్చి భ్రమలను పెట్టుకొని రాత్రికి రాత్రి కోటీశ్వరులు అవ్వాలని, లేకపోతే ఒక నెలలో లక్షాధికారులు అవ్వాలనో చేసేది కాదండి. దయచేసి అలాంటి అపోహలు నమ్మొద్దు. న్యూమరాలజీ అనేది ఒక శాస్త్రీయమైన సబ్జెక్టు, ఒక యూనిఫామ్ లాంటిది, అంతేగాని మూఢనమ్మకాలు పెట్టుకొని ఇది నా పేరు మారితే నన్ను లక్క నాకు లక్ వస్తుంది, వస్తుంది లక్ వస్తుంది, కానీ ఎంత వస్తుంది అనేది తెలుసుకోవాలి ఫస్ట్. ఆ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే మనకు తెలిసిపోతుంది పేరు మార్చాలా వద్దనేది. సో అది న్యూమరాలజిస్టులకే తెలుస్తుంది. ఆ నెంబర్లు ఏం చెప్తున్నాయి, డేట్ ఆఫ్ బర్త్ ఈ నెంబర్లు ఏం చెప్తున్నాయి అనేది ఒక న్యూమరాలజిస్ట్కి తెలుసు. నిజంగా ఆ పేరు మారిస్తే లక్ వస్తుందంటే మార్చేస్తారు వాళ్ళు. సరే, ఓకే, నా వీడియో నచ్చితే పది మందికి ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయటం మర్చిపోవద్దు, ఖచ్చితంగా లైక్ చేయండి, మరి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని విషయాలతో మళ్ళీ ఇంకో పేరుతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. నేను మీ dr.ahmad Khasim. నమస్తే.